నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సంవత్సరం మొత్తం గోరం గో సంరక్షణ కోసం, గోవులను కాపాడటం కోసం గో సంరక్షణ దళ్ పనిచేయడం ఒక ఎత్తైతే, ప్రభుత్వానికి గోవులను సంరక్షించండి అంటూ అందించే వినతి పత్రాలు కానీ, లేదా గోవుల అక్రమ రవాణా జరుగుతుంది అంటూ ఇచ్చే కంప్లైంట్ కానీ ఒక ఎత్తైతే, బక్రీద్ వేళ గో సంరక్షణకు సంబంధించి, గోవుల అక్రమ తరలింపులకు సంబంధించి అనేక కంప్లైంట్లతో పాటు అనేక మంది ప్రాణాలను పణంగా పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఎందుకు బక్రీద్ వేళ గోవుల వ్యధ మాటల్లో చెప్పలేనిది. గోవును అమ్మతో సమానంగా పూజించే సంస్కృతి మనది. అమ్మ పాలు ఎంత శ్రేష్టమైనవో గోపాలు అంతే శ్రేష్టమైనవి అని అనాది కాలం నుండి చెబుతూ వస్తున్నా గోవులను సంరక్షిద్దాం అంటే కాదు, గోవ్యధ చేయడంలోనే మాకు ఆనందం ఉంది అనే తీరు బక్రీద్ వేళ చాలా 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 క్లియర్గా కనిపిస్తోంది. మహారాష్ట్ర నెంబర్ ప్లేట్ల మీద, ఇంకో నెంబర్ ప్లేట్ల మీద గోవులకు సంబంధించి వధ జరుగుతోంది, అక్రమ రవాణా జరుగుతోంది అంటూ చాలా మంది ఆర్ వాయిస్కి ఇమేజెస్తో పాటు వీడియోస్ కూడా పంపించారు. ఆ వీడియోస్ కూడా నేను ప్లే చేస్తాను. ఈ వాయిస్ ప్లే చేయట్లేదు, ఓన్లీ వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. చాలా కష్టపడితే కానీ ఈ గోవులను కాపాడలేకపోయాము, అక్రమంగా గోవులను తరలిస్తున్నారు. ఇక్కడ మహారాష్ట్ర నెంబర్ ప్లేట్లు ఉంటాయి, అడ్డుకుందామంటే ఉండదు, పోలీస్ చెక్ పోస్టులు ఉంటాయి, ఎక్కడికక్కడికి అడ్డుకునే వాళ్ళు ఉంటారు. కానీ గోవులకు సంబంధించి అక్రమ రవాణా జరుగుతూనే ఉంది. గోవధ చెయ్యొద్దు అని చెప్తే గోవధలోనే మాకు ఆనందం ఉంది అనే మూర్ఖులు కూడా ఉన్నారు. ఈ బక్రీద్ వేళ గోవులను కాపాడటం మాకు చాలా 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 కష్టమైపోతుంది అంటూ గో సంరక్షణకు సంబంధించి చాలా మంది వీడియోస్ని పెట్టడంతో పాటు ఆర్ వాయిస్ వేదికగా గో వ్యధను వినిపించాలని కోరారు. ఆర్ వాయిస్ వేదికగా ప్రేక్షకులు కోరారనో మరొకటో పక్కన పెట్టేస్తే, నిజంగా కూడా సనాతన హిందూ దేశంలో, భారతదేశంలో గోవుకు ప్రత్యేక స్థానం ఉంది. గోవును జాతీయ జంతువుగా ప్రకటించండి, గోవును సంరక్షించండి, గోమూత్రం దగ్గర నుండి ప్రతిదీ కూడా ఉపయోగపడుతుంది అని ఎంత మొత్తుకున్నా కూడా బక్రీద్ వేళ గోవులను కాపాడడం అంటే నానా కష్టంగా ఉంది. ఎందుకు ఇది జరుగుతోంది? ప్రభుత్వాల నిర్లక్ష్యమా? ఎక్కడికక్కడికి పోలీస్ చెక్ పోస్టులున్నా కూడా ఇది ఎలా సాధ్యమవుతుంది అనేదానికి పోలీసుల నిర్లక్ష్యమా? ఏదో మాట వరుసకు కంప్లైంట్లు వస్తున్నాయి కాబట్టి ఆ కంప్లైంట్లను తీసుకున్నాం కాబట్టి బయటికి ఎక్కడికక్కడికి ఒక పది మంది పోలీసులను చెక్ పోస్టులలో పెట్టినట్టు పెట్టుకుంటూ వెళ్ళిపోతే గోవులను రక్షించినట్టు అవుతుందా? ఒక ఫేస్బుక్ పేజ్లో హైదరాబాద్లోనే ఓన్లీ ఏ ఏ ఏరియాలలో ఎన్ని గోవులను కట్టేశారు, ఎంత గోవధ జరుగుతుందనేది చాలా క్లియర్ కట్గా ఇచ్చారు.
అంటే ఎంత దారుణంగా ఉంది అంటే సామాన్యంగా సోషల్ మీడియాలో పెట్టే వాళ్ళకు, ఇలా గో సంరక్షణ చేసే వాళ్ళకు గోవుల తరలింపు కనిపిస్తోంది, కానీ ప్రభుత్వానికి పోలీసులకు కనిపించట్లేదా? పైన టమాటా బండ్లు, లోపల చూస్తే గోవులు, హా పైన ఇంకొకటి, లోపల చూస్తే గోవులు, వాటికి ఊపిరి కూడా ఆడనివ్వకుండా ఇలా ఒంటికి దెబ్బలు తాకుతున్నా కూడా పాశవికంగా మానవత్వం లేకుండా ఎందుకు తయారవుతున్నారు? ఇంకొకటి నేను చూపిస్తాను మీకు. ఇది విహెచ్పి వాళ్లకు సంబంధించి వెళ్ళింది, మెదక్లో జరిగింది, సిద్ధ సిద్ధపేట మెదక్ దగ్గర జరిగింది. గోవులను రక్షించడానికి వెళ్తే ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. ఎంత ద్రోహం అసలు ఇది, ఎంత అన్యాయం. మాట్లాడదాం ఈ వీడియో చూసిన తర్వాత.
మా నాయకుడు రాజారాం పైన హత్యాయత్నం జరిగింది. కానిస్టేబుల్ ఫోన్ చేద్దాం. అదొకసారి ఎంక్వైరీ చేయండి. వాళ్ళ విధి నిర్వహణ అడ్డం వచ్చింది కాబట్టి పోలీస్ కానిస్టేబుల్ నుంచి కూడా మీరు కంప్లైంట్ తీసుకోండి.
అది పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తోంది కదా. ఇదంతా సిద్దిపేటలో విహెచ్పి నాయకుడు రాజారాంతో పాటు పద్నాలుగు మంది విహెచ్పి కార్యకర్తలపై గోహంతక మతోన్మాదుల హత్యాయత్నం. గోవులను అక్రమంగా తరలిస్తుంటే అడ్డుకోబోయారు. అడ్డుకోబోయినందుకు పద్నాలుగు మంది కార్యకర్తల మీద ఈ మతోన్మాదులు హత్యాయత్నం చేశారు. తీవ్ర గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు రాజారాం. ఆయన్ని పరామర్శించారు చాలా మంది, వైద్యులతో మాట్లాడాడు, మెరుగైన వైద్యం అందించడం కోసం కృషి చేయమని విహెచ్పి నాయకులంతా చెప్పారు. ఇది సిద్దిపేట పోలీసు ఉన్నతాధికారులను కలిసి నిందితులను వెంటనే అరెస్ట్ చేసి డిమాండ్ అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. మరి ఎంతమంది అరెస్ట్ అయ్యారు? అండ్ ఇంకో విషయం కూడా ఇక్కడ, నేను గోవులకు సంబంధించి ఎందుకు బక్రీద్ వేళ గోవులకు సంబంధించి ఇలా జరుగుతోంది, తప్పు కదా ఇది అని మాట్లాడినప్పుడు ఒక అతని దగ్గర నుంచి నాకు వచ్చిన సమాధానం ఏంటంటే, మేము అంటే బక్రీద్ వేళ ఎవరైతే గోహత్యలను చేస్తూ ఉంటారో మేము గోవులను పెంచుకోం, మేము గోవులను పెంచం. గోవులను పెంచేది ఎవరు? గోవులను పెంచేది ఎవరు? గోవులను ముక్కోటి దేవతలు ఉంటాయని నమ్మి గృహప్రవేశం నుంచి ఏ పుణ్యకార్యం జరిగినా గోవుతో మొదటి అడుగు వేయించి గోమాతను పూజించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉండేది హిందువులే. గోవులను పెంచడానికి ఇష్టపడేది హిందువులే ఎక్కువగా. మరి గోవులను పెంచేది హిందువులైనప్పుడు బక్రీద్ వేళ మేము గోవధ చేయడానికి మాకు అమ్ముతుంది ఎవరు?
వాళ్ళు అమ్మకుంటే మేము కొనం కదా, రైట్. వాళ్ళు అమ్ముతున్నారని మీ దగ్గర ఉందా? ఎలా అమ్ముతారు? ఎవ్వరు అమ్మరు, దొంగతనంగా తీసుకెళ్తున్నారేమో ఎవరికి తెలుసు అంటే రైట్, అట్లా మాట్లాడుకుందాం. దొంగతనంగా ఒకటి తీసుకెళ్తాం, రెండు తీసుకెళ్తాం, ఐదు తీసుకెళ్తాం, పది తీసుకెళ్తాం. ఇంత పెద్ద ఎత్తున గోవుల అక్రమ రవాణా జరుగుతుంటే ఎన్ని కేసులు మా గోవులు దొంగతనం అయ్యాయి అని కంప్లైంట్స్ ఫైల్ అయ్యాయి? నిజంగా గోవుల అక్రమ రవాణా జరుగుతుంది, టమాటా వాటి కింద గోవులు పెట్టి తీసుకెళ్తున్నారు, నెంబర్ ప్లేట్ మార్చి గోవులు తీసుకెళ్తున్నారు, ఇరికిచ్చి గోవులు తీసుకెళ్తున్నారు అనే వార్తలే నేను చూశాను, చదివాను సోషల్ మీడియాలో. కానీ మా గోవును దొంగలించబడింది, మా గోవులు మాయమైపోయాయి అని పోలీస్ కంప్లైంట్ ఇచ్చినవైతే నేను సోషల్ మీడియాలో చూడలేదు. వాస్తవాలు మాట్లాడుకుందాం అంటే ఇక్కడ గోవును, తల్లిని కసాయి వాడికి అమ్ముతుంది ఎవరు? ఆ కసాయి మనసు వాళ్ళకు ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? ఆ ఒంట్లో పాలివ్వడం అవ్వట్లేదు, ఇక ఒట్టిపోయింది అని చెప్పి తల్లినే తీసుకెళ్లి అనాథాశ్రమంలో వడ్డేస్తే జనం పెరిగిపోయిన సమాజంలో ఒట్టిపోయిన ఒక ఆవును కటికోడికి ఇవ్వడంలో మనసు ఉండదా అక్క? అలాంటి మానవ మృగాలు మన మధ్యనే ఉన్నాయి అంటే అది కూడా నిజమే అనిపించింది. తల్లినే తీసుకెళ్లి అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు. ఒక వయసు వచ్చాక తల్లికి పెట్టాలంటేనే ఆలోచిస్తున్నారు. అలాంటిది ఆ ఏముంది పాలివ్వడం అయిపోయింది, దీంతో ఏం ఉపయోగం, అమ్మేసుకుంటే రెండు వేల మూడు వేల వస్తాయి కదా అని మూర్ఖులు మన హిందువుల్లో కూడా ఉన్నారు. ఎవరో కొంతమంది గో సంరక్షకులుగా ఇలాంటి బక్రీద్ టైంలోనో ఎక్కడో కనిపిస్తే దాని మీద ఉద్యమాలు చేయడం, దెబ్బలు తినడం, ఆ పది మంది అక్కడితో ఆగిపోవడమే. కానీ కానీ గోమాత కోసం పోరాడుతోంది ఎంతమంది? గోహారతి అంటాం, గో సంరక్షణ అంటాం, గోశాలలు అంటాం. కానీ నిజంగా ఎన్ని గోవుల్ని మనం కాపాడుకోగలుగుతున్నాం? ఇక్కడ నిర్లక్ష్యం ఎవరిది? అమ్ముతుంది ఎవరు? ఈ తప్పుకు బాధ్యులు ఎవరు? ఈ తప్పిదానికి బాధ్యులు ఎవరు? కొంచెమన్నా ఇజ్జత్ లేదా? కొంచెమన్నా జాలి లేదా? కొంచెమన్నా మనసు లేదా? హరే, ఇక్కడ తప్పుగా అనుకోవడానికి నీ మాట్లాడట్లే, వాస్తవాలను తెలియజేయడానికి మాట్లాడుతున్నా. ఒక పంది గురించి ముస్లిం ఏరియాలోనో మసీదు ముందో మాట్లాడడానికి ధైర్యం లేదు. కానీ మనకు గోవును బక్రీద్ వేళ ఏం చేస్తారో తెలిసి, ఏ ఏరియాలో ఎన్ని గోవులున్నాయో తెలిసి కూడా నోరు మూసుకొని కూర్చునే స్థితిలో మనం ఉన్నాం. కారణం ఏంటి? ఏ ఏముందిలే, సెక్యులర్లుగా డబ్బు కాసపడే కొందరు కుహానాలు ఉన్నంత వరకు గోవును అమ్మేటోడు ఉంటాడు, కొనుక్కునేటోడు ఉంటాం. ఎవడి మనోభావాలు దెబ్బతింటే మాకేంటి, మేం చేయాల్సింది చేస్తాం. హిందూ ధర్మాన్ని అవహేళన చెయ్యాలి అనుకున్న ప్రతిసారి గోవు మీద మా ప్రతాపం చూపిస్తామనే మృగాలు, మతోన్మాదులు సమాజంలో పెరిగిపోవడానికి ఒక విధంగా హిందువులు కూడా కారణమే కాదంటారా?
కాదంటారా? మీ గుండెల మీద చెయ్యేసుకొని ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో గోవులు నమ్ముతున్న వాళ్ళు లేరా? అక్క ఏందక్క అందరిని అంటాను అంటే అందు అందరినీ ఎప్పుడు నేనన్నా తప్పు చేసిన వాడిని మాత్రమే అంట. తప్పు జరగొద్దు అంటే మనలో మార్పు రావాలి. మనం ఎంతవరకు ఎంతవరకు మనలో పోరాటం చేస్తున్నాం? గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి, దాని ద్వారా గోవుల సంరక్షణ జరగాలి అనుకుంటాం. కానీ ఆ పోరాటం చేయగలుగుతామా? సనాతన ధర్మ బోర్డు కావాలి, ఆ ఆలయాలను ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి విడిపించాలి అనుకుంటాం. కానీ అది జరిగేదాకా పోరాటం చేయగలమా? పోరాటం చేస్తే మెజారిటీగా హిందువులున్న ఈ దేశంలో నీ వెనక ఎంతమంది వస్తారు? నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పు, వస్తారా? రారు. ఏ గోవును కాపాడితే నాకేమొస్తుంది? ప్యాకెట్ పాలు వచ్చినాయి. అయినా నా బిడ్డ ప్యాకెట్ పాలు తాగుతా తప్ప బర్రె పాలు ఆవు పాలు తాగుద్దా? ఓ అవసరమేం లేదు. ఇక దానికోసం బయటికి పోయి గిట్ల దెబ్బ తాకించుకొని హాస్పిటల్ పాలైతే నా కుటుంబాన్ని ఎవరు చూస్తారు? ఆ ఆశ వేసుకుంటే చేసుకున్నారు, లేకపోతే లేదు. గీమకేమొస్తోంది అనే హిందూ జనాభా భారతదేశంలో పెరిగిపోతోంది. కాబట్టి భారతదేశంలో మెజారిటీగా ఉన్న హిందువులు మైనారిటీలుగా బ్రతుకుతూ బక్రీద్ వచ్చిందంటే గోవులు కాపాడుకోవడానికి, వినాయక చవితి వచ్చిందంటే విగ్రహాలను ధ్వంసం చేయకుండా కాపాడుకోవడానికి, ఆ దసరా వచ్చిందంటే అమ్మవారి విగ్రహ చీరలు లాగకుండా చూడడానికి ప్రతి క్షణం పరిగెడుతూనే ఉన్నాం. వక్ఫ్ సవరణ జరగాల్సిందే. అది ఒక చట్ట విరుద్ధంగా కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం చేసింది. దానివల్ల పేదోడి ప్రభుత్వ ఆస్తులు కూడా ఒకళ్ళ కబంధ హస్తాల్లోకి వెళ్ళి సామాన్యుడికి ఉపయోగపడకుండా తయారవుతుందని తెలిసినా కూడా దాని మీద ముక్త కంఠంతో పోరాటం చేస్తున్నారు కావాల్సిందే అని. సనాతన ధర్మ బోర్డు అనేది ప్రతి ఆలయానికి అవసరం. ఆలయాల ద్వారా వచ్చే ఆదాయాన్ని తీసుకెళ్లి అన్య మతస్థులు వాళ్ళ తీర్థయాత్రలు చేయడానికి, అన్య మతస్థుల కోసం అనేక వాటి కోసం ఖర్చు పెడుతూ దేవాలయాలను ఆదాయ మార్గాలుగా చేసి సామాన్యులకు దూరం చేస్తున్నారు. సనాతన ధర్మ బోర్డు కోసం గర్దించాలి అంటే ఎంతమంది బయటకు వచ్చారు? ధర్మాన్ని రక్షించాలి అని అంటే మాటలు చెప్పడము, బక్రీద్ వచ్చినప్పుడు, రంజాన్ వచ్చినప్పుడు, ఈద్ వచ్చినప్పుడు, ఇంకొకటి వచ్చినప్పుడు, ఇంకొకటి వచ్చినప్పుడు, ఎక్కడో మత మార్పిడి జరుగుతున్నప్పుడు గర్జించడం కాదు. ప్రతిరోజు ధర్మ రక్షణ కోసం ఈ రోజు నువ్వేం చేశావు, నువ్వేం చేశావు, డైరీలో నీ కుటుంబం కోసం నువ్వేం చేస్తున్నావో రాసుకుంటావు కదా. పొద్దున్నే లేచా, నా కొడుకు ఫీజు కోసం ఉద్యోగం చేశా, నా కూతురి పెళ్లి కోసం ఒక రూపాయి పక్కకేసా, మా ఆయన కోసం వండి పెట్టా, లేకపోతే నా ఫ్యూచర్ కోసం చదువుకున్నా అని. ధర్మ రక్షణ కోసం ఈ రోజు నువ్వేం చేశావు రాయ్. ప్రతిరోజు ఒక్క కార్యక్రమం రాయ్. కనీసం ధర్మాన్ని రక్షించడం కోసం ప్రతిరోజు నువ్వు నీ నుదుటి మీద బొట్టైనా పెట్టుకోగలుగుతున్నావా రాయ్. కానీ ఆ ధర్మం నిన్ను రక్షించాలి. నీకు కష్టం వచ్చింది అంటే ఇగో హిందువులకి ఇంతమంది ఉంటాడు, ఎవ్వడు రాడేంటి అని నిందించాలి. కానీ దాన్ని రక్షించడం కోసం మనం ఒక్క అడుగంటే ఒక్క అడుగు కూడా ముందుకెయ్యం. మనకు అవసరం లేదు. మనల్ని అందరూ రక్షించాలి, మనల్ని అందరూ ఉద్ధరించాలి, మనకు అన్నీ కావాలి. మనం ఏం చేస్తున్నాం అంటే శూన్యం.
ఇదే హైదరాబాద్లో పటాన్ చెరువు దగ్గరలో ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉందని, అందులో ఎద్దుల పేరుతోటి చాలా గోవులకు సంబంధించి కూడా వధ జరుగుతుందని, అందులో చాలా మంది హిందువులు కూడా పనిచేస్తారని నా ఫ్రెండ్ ఒకళ్ళు చెప్పారు. దానికి చుట్టుపక్కల వెళ్ళడానికి కూడా ఎవ్వరూ ధైర్య సాహసాలు చేయలేవరని, అక్కడి నుంచి విదేశాలకు ఎక్స్పోర్ట్ జరుగుతుందనే విషయాన్ని కూడా నేను రీసెంట్గా రెండు మూడు రోజుల క్రితం తెలుసుకున్నా. ఆశ్చర్యం వేసింది. గోవును తల్లిలాగా పూజిస్తూ బయట కనిపించే మనం ఆ ఫ్యాక్టరీలో వర్క్ చేయగలుగుతున్నాం, చేస్తూ మన ముందే గోవధ చేసి విదేశాలకు పార్సిల్ చేస్తున్నారు అని తెలిసిన ఆ విషయాన్ని బయటికి చెప్పడానికి జంకుతున్నాం. భయం, నేను నా కుటుంబం అనే భయం నిన్ను నీ ధర్మాన్ని చంపేస్తుంటే నా మతం కాని వాడంతా కాపీర్ అనుకునే ఆ గుణం ప్రపంచాన్ని, దేశాన్ని శాసించే స్థాయిలోకి వెళ్ళిపోయి మెజారిటీగా ఉన్న హిందువులను, హిందువుల మనోభావాలను, హిందువుల ఆలయాలను తొక్కేస్తోంది. తప్పు హిందువులోనే ఉంది, మారాల్సింది హిందువే. ఈ రోజు నుంచి పేపర్ పెన్ను పెట్టుకోండి. మీరు ఏం చేస్తున్నారు? ఏం చేయవసరం లే. ఓ సమాజంలోకి ఇక కష్టపడొద్దు, జీతం ఎవడిస్తాడా, మనీలాగా పుక్కానికి మాటలు మస్తు చెప్తావు నువ్వంటే గూగుల్ పే ఫోన్పే పెట్టి డబ్బులు అడుగుతున్నావు అంటే చేయకండి. ధైర్యం ఉంటే ఇది చేయాలన్నా కూడా ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం లేని పిరికి పందలు చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. మీరేం చేయకండి. రోజు ఇంట్లో దేవుడికి దండం పెట్టుకొని పోతారా? నీ పోరగాళ్ళు నేర్పిస్తున్నావా చూసుకోండి. గోవు అంటే ఏంటనేది చెప్తున్నారా చూసుకోండి. అరే కుక్కల్ని పెంచడం తప్పని చెప్పట్లేదు, నిజంగా కూడా దానికి ఉన్న విశ్వాసం ఇంకొకరికి ఉండదు, మనుషుల కంటే చాలా బెటరు. కానీ గోవుని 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 పెంచుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నాం? కనీసం వారానికి ఒకసారి గోశాలకు వెళ్ళడానికి ఎందుకు ఆలోచిస్తున్నాం? ఇంట్లో బొట్టు పెట్టుకొని వెళ్ళాలి, ఇది నా ధర్మం రక్షించడంలో నా భాగం అని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? నీ పిల్లలు స్కూల్కి వెళ్లే ముందు దేవుడి ముందు ఒక దండం పెట్టుకొని వెళ్ళాలి అనేది చెప్పడం నా ధర్మాన్ని కాపాడుకోవడం కోసం, రేపటి నా భవితవ్యం కోసం అని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఆలోచించలేని నీ ధోరణి ఈ రోజు గోవును పట్టుకోవడానికి పరిగెత్తిస్తుంటే రేపు నీ బిడ్డని, నీ సంస్కృతిని, నీ కుటుంబాన్ని, నీ ఆస్తిని పట్టుకోవడానికి పరిగెత్తిస్తుంది. అది నిజం, అది నిజం, గుర్తుపెట్టుకోవాల్సిన వాస్తవం. నిజంగా కూడా ఒక్కొక్కటి గో సంరక్షణకి సంబంధించి వింటుంటే, దీనికి సంబంధించి తెలిసిన వాళ్ళ దగ్గర డిస్కస్ చేస్తుంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి సమాధానం లేదు. నిజమే కదా, గోవులను ప్రేమగా హిందువులు తప్ప ఎవరు పెంచరు, ఎవరు అమ్ముతున్నారు? వట్టిపోతే గోవు పనికిరాదా? ఒకసారి విదేశాల్లో చూడండి, విదేశాల్లో చూడండి. అరే తల్లి ముసల్దైపోయిందని తీసుకెళ్ళి ఎవరికైనా అమ్మేస్తామా మనం? కసాయుడికి కట్టుకోడికి అమ్మేస్తామా? అంతే దిగజారిపోతున్నామా? కాదు. ఒకవేళ దొంగతనమే చేసి తీసుకుపోతున్నారు, అన్ని గోవుల్ని దొంగతనమే చేస్తాను అనుకున్నా, మరి ఎందుకు కంప్లైంట్లు ఫైల్ చేయట్లే? అండ్ ప్రభుత్వాన్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా అడుగుతున్నా, సార్ మీరున్నారని చాలా ధైర్యంగా ఉన్నాం మా ధర్మాన్ని కాపాడడానికి, మమ్మల్ని కాపాడడానికి. ఇన్ని గోవులు గో సంరక్షకులు దెబ్బలు తిని హాస్పిటల్ పాలవుతున్నా ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు వచ్చినట్టు మీ దగ్గరికి ఎందుకు రావట్లేదు?
ఎందుకు రావట్లేదు? వచ్చినా చూసి చూడనట్టు వదిలేస్తున్నారా? నేను బయటికి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటా, వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, నలుగురు పోలీసులు మంచిగా టెంట్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, ఆడ కూర్చొని ముచ్చట్లు పెడతారు. ఎన్ని వెహికల్స్ చెక్ చేస్తున్నారు? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి సార్, ఎన్ని వెహికల్స్ చెక్ చేస్తున్నారు? ఎన్ని వెహికల్స్? నిజంగా ప్రతి వెహికల్ మీరు చెక్ చేస్తున్నారా? చెక్ చేస్తుంటే మీ కళ్ళు తప్పి, ఇందాక నేను ఒక వీడియో చూపించాను, ఒక పిల్లగాడు, ఇవి మణికొండ అవతల పట్టుకున్నాము, చాలా ఫైట్ చేసి ముందుకెళ్ళి బైక్ మీద ఓవర్టేక్ చేసి బండ్లన్నీ అడ్డం పెడితే కానీ ఆపలేదు. మహారాష్ట్ర నెంబర్ ప్లేట్ ఉంది కానీ అది మహారాష్ట్ర వెహికల్ కాదని చెప్పారు. మరి ఇన్ని చెక్ పోస్టులను దాటి అక్కడ దాకా ఈ పోరగాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళేదాకా ఎందుకు పట్టుకోలేకపోయారు? ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం పనిచేస్తుంటే ఐదారు సంవత్సరాలు పరిపాలించడానికి వచ్చిన నాయకులు ట్రాన్స్ఫర్లు చేస్తారో సస్పెండ్లు చేస్తారో ఏం చేస్తారో అనే భయంతో ప్రభుత్వ యంత్రాంగం తయారవుతుంటే ఓటేసేటప్పుడు ఎంత ఇస్తారో చాలులే, నా ఇంటి దాకా ప్రమాదం వచ్చినప్పుడు నేను చూసుకోవచ్చు అని హిందువులు ఆలోచిస్తూ కూర్చుంటే రేపు రేపు ప్రతి ఒక్కరి భవితవ్యం అంధకారంగా మారబోతోంది. ఈరోజు గోవునే రక్షించుకోలేని నువ్వు నీ బిడ్డను రక్షించుకోలేవు, నీ తల్లిని రక్షించుకోలేవు, నీ పెళ్ళాన్ని రక్షించుకోలేవు. ఇది నిజం. కోపం వచ్చినా ఆవేశం వచ్చినా జరగబోయేది ఇదే. అవునంటారా కాదంటారా? ఆవేశంగానే మాట్లాడతాం, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనసులో ఆవేదన ఆవేశంగా వస్తేనే కొందరిలోనైనా మార్పు వస్తుంది అనే ఆలోచన. నా మాటలతో ఏకీభవిస్తారా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. R Voice ఇది మన ఛానల్. ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని పెంచడమే కాదు, R Voice శత్రువుల గుండెల్లో కూడా రైళ్లను పరిగెత్తిస్తుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఈ కుటుంబాన్ని మరింత పెద్దది చేయండి. దేశహితం సమాజహితం కోరుకునే ప్రతి ఒక్కరూ ప్రతి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ రోజు R Voice అడుగు వెనకగా ఉండుండొచ్చు. ధర్మ పోరాటం చేసేటప్పుడు అడుగులు వెనకబడటం సాధారణం, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఆ రోజు మేము మాట్లాడతాం. కానీ అప్పటిదాకా మా మాటలకు ధైర్యాన్ని ఇచ్చేది మీరు అందించే చేయూత. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంతే ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఎంతవరకు ఉప ఉపయోగపడుతుంది. చేస్తారు అని ఆశిస్తున్నాం. చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.